హాయ్ అండి, welcome to BhaaniSpells. మామిడి పండు panakam poori, ఇది తెలంగాణ స్పెషల్ డిష్. ఇది నార్త్ ఇండియన్స్ కూడా చేసుకుంటారు. ఎవరైతేనండి మనకు నచ్చితే చేసుకోవాలి, తినేయాలి అంతే. నేను బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. ఏం పండు అయినా తీసుకోవచ్చు. క్లీన్ చేసుకొని తొక్కు తీసేయాలి. పెద్ద రసాలైనా చిన్న రసాలైనా కేసరైనా ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందంటే తప్ప అన్నీ ఒకటే. తొక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకొని కట్ చేసేసుకోవాలి. మా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నవి ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను 3 టీ స్పూన్స్ హనీ వేస్తున్నాను. మీకు నచ్చితే షుగర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మెత్తగా మిక్సీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మీకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను పుచ్చగింజలు, అట్లానే బాదం, పిస్తా, జీడిపప్పు చాప్ చేసిన వేసి మిక్స్ చేసేసుకోవాలి. అట్లానే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేస్తున్నానండి, కంప్లీట్లీ ఆప్షనల్ ఇది. చూసారు కదా, మామిడిపండు panakam రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి poori చేసేసుకుందాము. poori అందరికీ వచ్చిందే కాబట్టి మనం చక్క చక్క poori చేసేసుకొని సలసలా కాగుతున్న నూనెలో వేసేస్తే బుసబుసా పొంగిపోతుంది. చూసారుగా, మంచిగా పొంగింది. ఇలాగ పూరీలన్నీ చేసేసుకొని, ఈ poori panakam మా ఇంట్లో చాలా ఇష్టం అండి. ఇప్పుడు పూరీని ఈ పానకంలో ముంచుకొని చక్కగా తింటే ఎంత టేస్ట్ అండి బాబు.